SSVGR న్యూస్కి స్వాగతం.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానము, వెంకటగిరి టౌన్ మరియు మండలం, తిరుపతి జిల్లా. భక్తులకు విజ్ఞప్తి. భక్తుల కోరికలు తీర్చి కల్పవల్లిగా వెలసియున్న శ్రీ పోలేరమ్మ తల్లికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి వైభవమునకు తగినట్లుగా బంగారు పాదములు 1300 గ్రాముల బంగారంతో సుమారు కోటి రూపాయలతో దాతల సహకారంతో తయారు చేయించి జాతర 2024 సందర్భంగా శ్రీ పోలేరమ్మ అమ్మవారికి అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించుటకు సంకల్పించడం జరిగింది. బంగారు పాదముల తయారీకి కావలసిన బంగారము, నగదును ఇవ్వదలిచిన భక్తులు దేవస్థాన కార్యాలయమునందు ఇచ్చి రసీదు పొందగలరు. కావున భక్తులందరూ మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ పోలేరమ్మ అమ్మవారి శుభాశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు వెంకటగిరి పుర ప్రజలు.
అనేక మంది ఈరోజు చిన్న సంస్థల నుంచి పెద్ద సంస్థల వరకు అనేక ఒక సహాయ సహకారాలు అందిస్తున్నారు. నేను కూడా ఒక చిన్న ఆలోచనతో ఈరోజు మా జాబ్కి సంబంధించినటువంటి ఈరోజు, ఎందుకంటే మనలో ఒకడైనటువంటి గట్టుపల్లి శివకుమార్, మరి అదేవిధంగా ఉడతా రామకృష్ణ అధ్యక్షతన ఈరోజు జిల్లాలో జరుగుతున్నటువంటి యొక్క సభలో మా యూనియన్ తరపున ముందుకు నడవాలనే ఒక కోరికతో మిమ్మల్ని అందరినీ కూడా నాతో పాటు అందరూ కూడా కలిసి మాట్లాడుకొని వరద బాధితులకి జాబ్ తరపున నేను ఒక 10,000 రూపాయలు మా రాష్ట్ర అధ్యక్షుడు రవితేజ్ గారి యొక్క సూచన మేరకు మేము ప్రకటిస్తున్నాం. మీరు కూడా అందరూ వస్తే కలెక్టర్ గారి దృష్టికి మనం కూడా వెళ్ళి అది ఒక 50,000, 1,00,000 రూపాయల వరద బాధితులకు సంబంధించినటువంటి ఈరోజు ఏదైతే కట్టుగుడ్డలతో బయటకు వచ్చినటువంటి అనేక మందికి మనం కూడా మన వంతు జర్నలిస్టు ఏకతాటిపై వచ్చారు, యూనియన్లు వదిలేసేయండి. ఇందాక చెప్పాను, బాలకృష్ణ అన్న చెప్పారు, యూనియన్ అనేది ఈరోజు పూర్తి స్థాయిలో పక్కన పెట్టి వ్యక్తిగతంగా జర్నలిస్ట్ యొక్క సహకారాన్ని ముందుకు తీసుకెళ్లాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటున్నాం. సో అందరం కూడా కలిసికట్టుగా ఈరోజు రామకృష్ణ, శివకుమార్ గారు గారిని, అదేవిధంగా పెద్దలు అందరం కూడా కోరుతున్నాను, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి మనం కూడా యూనియన్ తరపున డిడి గారితో కూడా మేము మాట్లాడి జాబ్ తరపున వరద బాధితులకి 10,000 రూపాయలు నా తరపున మా యూనియన్ తరపున కూడా పూర్తి స్థాయిలో కూడా ముందుకు వస్తున్నాను. మీతో కూడా మేము మాట్లాడి కలెక్టర్ గారికి ఒక సర్టెన్ ఒక అమౌంట్ ఏర్పాటు చేసుకొని దాన్ని కలెక్టర్ గారికి ఒక చెక్ అందజేస్తే మనం కూడా రాష్ట్రంలో జర్నలిస్టులు ఈ రోజు వరద బాధితులకి నెల్లూరు జిల్లా నుంచి ఎంతమంది కలిసి వచ్చారనేది ఒక నమ్మకం ఉంటుంది. మనం ఏది అడిగినా కూడా దాన్ని కాదనకుండా ప్రతి ఒక్కరు కూడా రేపు మనకి ముందుకు వస్తారని, సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శివకుమార్ గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.